Good evening, friends. All of my friends, welcome to my video. Now I am telling some words today. ఏమండి, ఈరోజు మా అబ్బాయికి గన్ను కొనుక్కొని వచ్చినానండి. ఇది వచ్చేసి ఒక 150 చెప్పారు, 140కి అడిగినాను, వాళ్ళు 140కి ఇచ్చేశారు. ఇది వచ్చేసి మామూలుగా బొమ్మ గన్ అనమాట. మీరు ఒకసారి రాజేంద్ర ప్రసాద్ సినిమాలో చూసింటారు, వాళ్ళు బొమ్మ గన్లు ఉపయోగించి మరి బ్యాంకులో రాబడి చేస్తారనమాట. అలాంటి బొమ్మ గన్ను చూసాను. మా వాడు చించాంగ్ ఎక్కువ చూస్తాడండి. వాడు చించాంగ్ చూసి ఠో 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 ఠు, అ, ఠు, అ, ఠు, అ, ఠు, అ అంట అంటాడు. అప్పుడు ఓహో, వీని ఇంట్రెస్ట్ ఈ విధంగా ఉందని చెప్పేసి నేను కూడా ఒక గన్ను తెచ్చి వాడికి ఇస్తే వాడు హాయిగా ఆడుకుంటాడు అనమాట. ఇదండి ఈరోజు matter. All of my friends, bye. Hi friends, good evening. Good evening friends, all of you. ఏమండి, మరి యూట్యూబ్ స్టార్స్ కావాలంటే మరి ఎవరైనా కావచ్చు, అవునా కదా? మరి కడపలో మా కడపతనే ఒక అతను లాఫింగ్ స్టార్ అంట. లాఫింగ్ స్టార్ నాకు కనపచ్చినండి, మాట్లాడాను. అతను ఏం లేదండి, అశోక్ బాగున్నారా అంటాడు. అని ఒక 5 నిమిషాలు అవుతుంది అంతే. You are laughing star, you are laughing star అని చెప్పేసి అందరూ మరి ఇచ్చేసినారు అతని పేరు. ఇంకొకడు అగ్గిపెట్టె మచ్చ అంటండి. ఒక అగ్గిపెట్టె ఉంటుంది అనమాట, అగ్గిపెట్టె మచ్చ. ఒక బీడి నోట్లో పెట్టుకుని అగ్గిపెట్టె ఎదురా అంటాడు. వెంటనే వాడు అగ్గిపెట్టె మచ్చగా పాపులర్ అయిపోయాడు. మరి అలాంటప్పుడు నేను ఎందుకు పాపులర్ కాకూడదు? I'm own talent high, you know that. English వాళ్ళండి, ఇంగ్లీష్ వాళ్ళు ఎట్లా మాట్లాడతారు తెలుసా అండి? వాళ్ళకు అక్కడ మంచు అంట, రా అనేది రాదనమాట. అలా మాట్లాడతారు. మరి వాళ్ళు కూడా పాపులర్ అయ్యారు. సో ఇట్లా అనమాట. అయితే ఒక పాత సినిమాలో ఒక అద్భుతమైన పాట ఉందండి. ఇవన్నీ మనకి ఎందుకు కానీ ఆ పాట ఒకటి పాడుకుంటే, దాంట్లో ఒక అర్థం తెలుసుకుంటే మరి చాలా బాగుంటుందండి. ఆ పాట ఏంటంటే, so listen to this song.
కారులో షికారుకెళ్ళే పాల బుగ్గల పసిడి దానా, నీ బుగ్గ మీద నిగారింపు ఎలా వచ్చనో చెప్పగలవా? నిన్ను మించిన అందగత్తెలు ఎండలో, నిన్ను మించిన అందగత్తెలు ఎండలో నిలుచుంటే, ఆ నీ బుగ్గ మీద నిగారింపు అలా వచ్చనే చెలి. సో that is అనమాట. ఎట్టొచ్చిందంట బుగ్గ మీద గులాబీ రంగు? ఎంతోమంది ఎండకు కష్టపడితే మరి ఆ అమ్మాయి మీద బుగ్గ గిరారింపు వచ్చిందంటే ధనవంతుల యొక్క గురించి చెప్తున్నమాట కవి ఇక్కడ. ఆ తర్వాత ఇంకోటి ఏంటంటే, చలువరాతి మేడలోన కులుకుతున్న చిన్నదానా, మేడ కట్టిన చలువరాయి ఎలా వచ్చనో చెప్పగలవా? చలువరాతి మేడలో అనమాట. చలువరాతి మేడలోన కులుకుతున్న ఓ చిన్నదానా, ఆ చలువరాతి మేడ నీకు ఎలా వచ్చింది చెప్పగలవా అంటే, నిన్ను మించిన అందగత్తెలు చెమట చలువ చేర్చి కట్టగా, చెలి నీకు అలా వచ్చనే చెలి. ఎంత అర్థం ఉంది చూడండి పాత పాటల్లో. మరి అగ్గిపెట్టె మచ్చా అంటే ఒకడు బీడి కాలుస్తాడు, అగ్గిపెట్టిరా అంటే ఒకడు పాపులర్. ఇంకొకడు మరి లాఫింగ్ స్టార్ అంటే, ఏం అశోక్, ఈరోజు ఫారెస్ట్కి వెళ్దామా అంటే లాఫింగ్ స్టార్ అంత బాగా నవ్వుతాడనమాట. ఎంత పొడుగు నవ్వితే వాడు లాఫింగ్ స్టారా? మరి నేను స్టార్ కాకూడదా? My brother Ashok star కాకూడదా? He is also star, I am also star, you are also star, star is star. Okay, okay friends, thanks.